ఇప్పుడు మనం 2025వ సంవత్సరం అక్టోబర్ నెల 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ద్వాదశ రాసుల్లో 5వ రాశి సింహరాశి వారి jyoshyam భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో చూద్దామండి. గవ్వల శాస్త్ర ప్రకారం ఇవి గవ్వల శాస్త్రాన్ని లకుట ప్రశ్న శాస్త్రం అంటారు, చింతామణి శాస్త్రం అంటారు. 9 గవ్వలు 3 సార్లు వేసి వాటిని లెక్కబెట్టి వారి జ్యోతిష బలం ఎలా ఉందో, గృహబలం, గ్రహబలం, యోగ బలం చూద్దామండి. సింహరాశి వారి జాతక బలం ఎలా ఉందో చూద్దామండి. అక్టోబర్ నెల దసరా దీపావళి ఘడియ ఎలా ఉంది వారి జాతక బలం. సింహరాశి వారి జాతకంలో 4 గవ్వలు పడ్డాయండి. చాలా వరకు క్లిష్టమైన గవ్వలు పడ్డాయి. సింహరాశి వారిది రవి మహారదశ జాతకం అండి, సూర్య మహారదశ జాతకం అండి. వారి పేరు మీద వారు ఏ రంగంలో ఉన్నా సరే నంబర్ 1 స్థానం ఉంటుందండి వారి జాతకంలో. నేను నంబర్ 1 ఉండాలని ఆ ఉద్దేశం వారికి ఏముండదు. కానీ కొందరు నాకు గౌరవం కావాలని కోరుకుంటారు. వీరి జాతకంలో అలా కాదు, ఎవ్వరు గౌరవించకపోయినా మామూలుగానే ఉంటారు. మామూలుగా ఉన్నా కూడా మాత్రం ఎవరెవరు ఒకరు వీరి గౌరవిస్తూనే ఉంటారు. కానీ వీరి జాతకంలో అధికార దర్పణం ఉంటుంది, కానీ చేయాలని మాత్రం అధికార దర్పణం చేయరు. వీరు చేసే పని చాలా వరకు మాత్రం క్లియర్గా ఉంటుంది. నలుగురు బతకాలని కోరిక ఉంటుంది, మంచి చేయాలని కోరిక ఉంటుంది. అలాగే తొందరపాటు నిర్ణయాలు ఉండవు. 10 మంది 10 రకాల వీరికి ఒత్తిడి పెట్టినా సరే ఒకటికి 4 సార్లు ఆలోచన చేసి నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది. ఒక సంస్థలో కావచ్చు, ఒక గ్రామంలో కావచ్చు, ఒక రాజకీయ రంగంలో కావచ్చు, లేదా మాత్రం లేదా నువ్వు ఉద్యోగ స్థానంలో కావచ్చు, బిజినెస్ స్థానంలో కావచ్చు. కానీ గొప్ప గొప్ప యోగాలు ఉంటాయి వీరి జాతక బలానికి. కానీ నేను ధనవంతుణ్ణి కదా, నేను పెద్ద స్థానంలో ఉన్నాను కదా అని గర్వం ఉండదు వీరి జాతక బలానికి. వీరి జ్యోతిష్యంలో చూడాలంటే మాత్రం కొందరు జ్యోతిష బలం గుణం ఎలా ఉంటుందంటే మనుషులది మాత్రం కంచు మోగినట్టు ఉంటుందండి. కంచు మోగినట్టు కనకము మోగున అన్నట్టు కనకం లాంటి జాతకం వీరిది, బంగారం లాంటి జాతకం వీరిది. కానీ తొందరపడరు. కానీ వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం రాజయోగం యోగబలం ఉంటుంది. కానీ వీరి గవ్వలు పడ్డాయి, 4 గవ్వలు పడ్డాయండి. 1వ సంఖ్య జాతకం రవి మహారదశ వీరిది. సో ఇక్కడ పడ్డాయి మాత్రం రాహు మహారదశ. చాలా వరకు ప్రమాద యోగ బలాలు ఉన్నాయండి వీరికి. ప్రమాద యోగ బలాలు అంటే ఎటువంటి ప్రమాద యోగ బలాలు అంటే ధనపరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబపరంగా, ఉద్యోగపరంగా, అలాగే ఫ్యామిలీ పరంగా చాలా వరకు ఇబ్బందులు ఉంటాయండి. ఆ ఇబ్బందులు, చిక్కులు, చికాకులు తొలగే అవకాశాలు ఉన్నాయి. వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ప్రత్యక్ష దైవం మనకు కనబడేది సూర్యుడు అండి. ఆ సూర్యుడిని వీరు మాత్రం పూజ చేయటం మంచిది. ఆరోగ్యం కొరకు కరెక్ట్ ఆదిత్య హృదయ పారాయణ చేయటం. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం వీరి పేరు మీద చూడాలంటే మాత్రం లక్ష్మీకళ యోగ బలం ఉంటుందండి. చేసే వ్యాపారం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, రాణించే అవకాశం ఉంటుంది. రాజకీయ నాయకులకు తిరుగు ఉండదండి, స్త్రీలకైనా పురుషులకైనా. ముఖ్యంగా వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం అలాగే సంతానం, వంశం, కుటుంబ సభ్యులు, మరి వీరు చేసే వృత్తి కాడ కావచ్చు, వ్యాపారం కావచ్చు, జాయింట్ వ్యాపారం కావచ్చు, కోట్లలో వ్యాపారం చేసేవారు కావచ్చు, ఖచ్చితంగా వారు ఉండే గృహంలో మాత్రం అరటి చెట్లు నాటడం చాలా వరకు మంచిదండి. అరటి చెట్లు నాటడం మూలంగా మాత్రం అరటి చెట్టు నాటిన తర్వాత వాటికి అట్టి కాయలు వస్తాయి, కాయలు అయిపోయి పండ్లు అవుతాయి. అవి పెరుగుతున్న కొద్దీ మాత్రం వృద్ధి చెందుతూ ఉంటుందండి. సంతానం వృద్ధి చెందుతుంది, అలాగే మాత్రం వంశం వృద్ధి చెందుతుంది. అలాగే వీరు చేసే పని కాడ మాత్రం అందరికీ మంచి జరుగుతుంది, వీరికి కూడా మంచి జరిగే అవకాశాలు ఉన్నాయి. కీర్తి అధికం ఉంటుంది, కానీ నరఘోష అధికం ఉంటుంది వీరి జాతక బలానికి. కానీ ముఖ్యంగా మాత్రం బంగారం ఎంత కాలైనా కూడా అంత మంచి అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి వీరికి ఎంత నిందలు వచ్చినా కూడా మంచి జరుగుతుంది కానీ చెడు జరిగే అవకాశం ఉండదు. పుబ్బా నక్షత్రం వారి జాతకంలో మాత్రం జాగ్రత్తగా తీసుకోవాలంటే ఏ విషయమైనా సరే. మకా నక్షత్రం వారికి మాత్రం కొంచెం చాలా వరకు లక్ష్మీకళ యోగ బలం ఉన్నదండి. రెండవసారి గవ్వలేసి చూద్దాం సింహరాశి వారి పేరు మీద. రెండవసారి గవ్వలేస్తే 5 గవ్వలు పడ్డాయండి వీరి జాతక బలానికి. వైద్య రంగానికి సంబంధించిన వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కంప్యూటర్ రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. షేర్ మార్కెట్ వ్యాపారం చేసే వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీరి స్టాక్ మార్కెట్ రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. సైంటిస్ట్ రంగంలో చదివే వారికి సైంటిస్టులకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే హోటల్ ఫీల్డ్ రంగం, రెస్టారెంట్ రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీరి జాతక బలానికి మాత్రం చూడాలంటే స్త్రీలు బ్యూటీ పార్లర్ రంగం కావచ్చు, అలాగే వడ్డీ వ్యాపారం కావచ్చు, అలాగే వస్త్రాల వ్యాపారం కావచ్చు. అలాగే మాత్రం వీరి జ్యోతిష బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా యోగాది కావచ్చు, ఫిట్నెస్కు సంబంధించిన వృత్తి కావచ్చు, అలాంటి వృత్తి చేసే వారు కూడా మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారండి. ఆరోగ్య రంగానికి సంబంధించిన వృత్తి చేసేవారు కూడా మంచి ఫలితం కనబడే అవకాశం ఉంది. వివాహం కాని స్త్రీలకు మాత్రం చాలా వరకు వివాహ బలంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వివాహమై విడిపోయిన వారు మాత్రం ద్వితీయ వివాహం కలిగే అవకాశం ఉంటుంది. అలాగే సంతాన అరిష్టం ఉన్నవారికి సంతాన అరిష్టాలు తొలగిపోయే అవకాశాలు ఉంటాయండి. కానీ మాత్రం ఈ సంతాన అరిష్టం తొలగిపోవాలంటే మాత్రం ఖచ్చితంగా నాగేంద్రుడికి పూజ చేయాలండి నమ్మకం ఉన్నవారు. కానీ మాత్రం మంగళవారం రోజు కానీ, శుక్రవారం రోజు కానీ, లేదా అమాస ఘడియ కానీ, పౌర్ణమి ఘడియ కానీ, అష్టమి ఘడియ కానీ, కానీ ముఖ్యంగా మాత్రం ఎరుపు వస్త్రంతో మాత్రం పసుపు, కుంకుమ, అలాగే మనం ముత్తైదులు ఏమేమి వాడతారో ఆ వస్తువులు తీసుకొని మాత్రం గంగాదేవతకు పూజ చేయటం, అలాగే కన్య వివాహం కాని వారు కన్య పుట్టని పూజ చేయటం, వివాహమైన వారు పెద్ద పుట్టని పూజ చేయటం చాలా వరకు శుభకరం ఉంటుందండి. అలాగే మాత్రం రాగి చెట్టు, వేప చెట్టు లక్ష్మీదేవి స్వరూపం, విష్ణుదేవి స్వరూపం, విష్ణుదేవుడి స్వరూపం, అలాగే శివుడి స్వరూపం, పార్వతీ స్వరూపం, బ్రహ్మ సరస్వతి స్వరూపం కాబట్టి ఆ వృక్షాన్ని కూడా పూజ చేయడం చాలా వరకు మంచిది. అలాగే మర్రి చెట్టును కూడా మాత్రం చాలా వరకు మాత్రం 1000 సంవత్సరాలు బతుకుతుంటారు మర్రి చెట్టు. కానీ ఇంట్లో ప్రమాదాలు, చిక్కులు, చికాకులు, ఆకస్మిక నష్టాలు జరిగిన వారు, గృహం ఛిద్రమైన వారు మర్రి చెట్టు వృక్షాన్ని కూడా పూజ చేయటం చాలా వరకు మంచిది. ఇది జాతక బలానికి మాత్రం అన్నదానం, గోదానం, భూదానం, సువర్ణదానం, వస్త్రదానం, విప్రుల్ని సహకారం చేయటం, అలాగే సద్బ్రాహ్మణుని సత్కారం చేయటం చాలా వరకు మంచి ఫలితాలు ఇస్తాయండి. మూడవసారి గవ్వలేసి చూద్దామండి వీరి పేరు మీద.
సింహరాశి వారి జాతకంలో లాస్ట్ ఒక్క గవ్వ పడ్డదండి. ముఖ్యంగా లక్కీ గవ్వ వీరి జాతక బలంలా. ముఖ్యంగా వీరి జాతక బలంలా చూడాలంటే మాత్రం అంశగల జాతకం ఉన్నది వీరి పేరు మీద. ఫస్ట్ 4 గవ్వలు పడ్డాయండి రాహు మహారదశ, ఆ తర్వాత 5 గవ్వలు పడ్డాయి బుధ మహారదశ, ఇప్పుడు పడ్డది రవి మహారదశ. వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం 60% శుభయోగం ఉందండి, 40% నష్టయోగం ఉంది వీరి జాతక బలానికి. కానీ మాత్రం ముఖ్యంగా మాత్రం నిరుద్యోగులకు మాత్రం కలిసి వచ్చే యోగం ఉంటుంది. వీరి జాతకానికి ట్రాన్స్ఫర్ కోరుకునే వారికి తప్పకుండా మంచి ఫలితం అవుతుంది. అలాగే మాత్రం బ్యాంక్ రంగంలో ఉద్యోగం చేస్తున్న వారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. రెవెన్యూ రంగం వారు కావచ్చు, అలాగే భూమికి సంబంధించిన ఉద్యోగం చేసేవారు కావచ్చు. అలాగే వీరి జాతకంలో చూడాలంటే మాత్రం పెద్ద పెద్ద రాజకీయ నాయకుల చేయి కింద పనిచేసేవారు కావచ్చు. వారికి అరిష్టకాల యోగ బలం ఉంటుందండి. కోర్టు కేసులు చికాకులు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే మాత్రం రాజకీయ రంగంలో రాణించాలనుకునే వారికి మాత్రం ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. ఉన్నా సరే మాత్రం ఈ సింహరాశి వారి వర్గం ఏంటంటే రాజస వర్గం. అంటే వీరు ఓడిపోయినా సరే భయపడరు. ఇవాళ ఓడిపోయినా సరే ఎప్పటికైనా గెలవాలనే ఉద్దేశం పట్టుదల ఖచ్చితంగా ఉంటుంది. కానీ మాత్రం కోప్పడరు. కానీ మాత్రం కోప్పడితే మాత్రం సామాన్యంగా వదిలిపెట్టరు. అసుంటి స్వభావం ఉంటుంది. వీరికి ఎటుపోయినా అన్నం రేఖ ఉన్నది. అన్నం రేఖ అంటే అదృష్ట రేఖ ఉన్నదండి వీరి జాతక బలానికి. మొత్తం గవ్వలు ఎన్ని పడ్డాయంటే అండి 4 గవ్వలు ఒకటి, రెండవసారి 5 గవ్వలు, మూడవసారి ఒక గవ్వ, 10 గవ్వలు పడ్డాయండి. జీరో పక్కన పెడితే ఒకటి మిగులుతుంది. ఇది ఎటుపోయి మాత్రం ఒంటరిగా పోరాడి గెలిచే అవకాశం ఉందండి. ఇది విని చూసి ఆచరించే వారికి సింహరాశి వారికి సర్వశుభాలు కలుగుతాయండి. శుభం భూయత్.